హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియోలో అయితే ఈ రెసిపీ మా అబ్బాయి అడిగి మరీ చేయించుకున్నాడండి. సో అందుకని మీకు కూడా ఈజీగా చేసుకునేలాగా షేర్ చేయబోతున్నాను అనమాట. సో ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. అండ్ ఈ రెసిపీలో అయితే ఈరోజు నేను సాసెస్ కానీ క్రీమ్స్ కానీ ఏమీ యూస్ చేయలేదండి. సో ఫస్ట్ అయితే ఇలా ఒక కళాయి పెట్టుకొని దానిలోకి కొంచెం ఆవాలు అలానే జీలకర్ర కూడా యాడ్ చేసేసి అవి వేగిపోయిన తర్వాత చాప్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసి ఇలా చక్కగా వాటి వాసన పోయే వరకు ఇలా వేయించుకొని ఉంచుకోవాలండి. సో ఇవి ఇలా వేగిపోయిన తర్వాత చక్కగా ఇందులోకి కట్ చేసిన క్యాప్సికమ్స్ అండ్ అలానే ఇవైతే చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజ్లోకి కట్ చేసుకొని వేసుకున్నానండి. అలానే టొమాటోస్ని కూడా కొంచెం మీడియం సైజ్లో కట్ చేసేసి వేసేసాను. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. అండ్ ఇవి ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా కొంచెం, ఎందుకంటే మనం సాసెస్ ఏమీ యూస్ చేసుకోవట్లేదు కాబట్టి ఇందులోకి ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూస్ చేసుకుంటున్నాను అండి. అండ్ దాని తర్వాత నేను ఇలాగా స్వీట్ కార్న్ అయితే ఎక్కువ సీజన్లో ఇలాగా తీసేసి ఫ్రోజన్ చేసుకొని ఉంచుకుంటా అండి. సో అవే నేను కొన్ని దీనిలో కూడా యాడ్ చేసుకుంటున్నా అండి. సో నేను ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ కప్పు కార్న్స్ని కూడా ఇలా చక్కగా యాడ్ చేసేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ అండ్ అలానే హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నా అండి. సో కారం అయితే చూసి యాడ్ చేసేసుకోండి. సో తినగలిగే వారైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. అండ్ దాని తర్వాత కొంచెం ధనియా ఫ్లేక్స్ అండ్ అలానే కొంచెం జీరా పౌడర్, దాంతోపాటు కొంచెం గరం మసాలా. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత చక్కగా బాగా కంబైన్ చేసుకొని వీటన్నిటిని కూడా కలిసిపోయేలాగా మనం ఒక 2 to 3 minutes పాటు బాగా కుక్ చేసుకొని ఉంచుకోవాలండి. అండ్ ఇవన్నీ కుక్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నా అండి. సో ఇలా పాస్తాని యాడ్ చేసుకున్న తర్వాత మీరు వీటిని బాగా కంబైన్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇందులోకి నేను క్రీమ్ కాకుండా ఇలాగా వెజ్ మైనోస్ని యాడ్ చేస్తున్నా అండి. అండ్ వెజ్ మైనోస్ కూడా ఇందులోకి మనకి పాస్తా క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ నేనైతే ఇలాగా మొత్తం ఒకేసారి కాకుండా 2 ట్రిప్స్గా యాడ్ చేసేసుకొని ఇలాగా చక్కగా కంబైన్ చేసుకున్నా అండి. అండ్ క్రీమ్స్ ఏమీ లేకుండా చక్కగా ఈ మైనోస్ని యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం స్వీట్ ఫ్లేవర్ అలానే క్రీమీ స్ట్రక్చర్ కూడా వస్తుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, చాలా సింపుల్గా అండ్ అలానే ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చక్కగా పెట్టేసేయచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.